హలో హాయ్ నమస్తే అండి, welcome back to Nenunaanaani. పిల్లలకు సంక్రాంతి హాలిడేస్ ఇచ్చారు కదా అని చెప్పేసి అందరము బయటికి వెళ్తున్నాం. ఈ వీడియో ఒక్కరోజు వీడియో కాదండి, ఇది మూడు రోజులది కలిపి ఒకే వీడియోగా చేసి పెడుతున్నాను అనమాట. సంక్రాంతి హాలిడేస్ కావడం వల్లనో ఏమో ఎక్కడ చూసినా రోడ్లన్నీ ఖాళీ ఖాళీగానే ఉన్నాయి.
H R R
ఏ రిజ్వాన్, ఏం కావాలి నీకు?
Pizza pizza
ఇంకా pizza కావాలా? కన్నా నీకు
pizza burger.
Pizza బర్గరా? మీ మమ్మీ వస్తుంది ఇప్పుడు. ఓకే.
Mummy आता है.
చూశారు కదా వాళ్ళు ఏమడిగారో, నేను వాళ్ళకు ఏమిచ్చానో. నేను ఇంటి దగ్గర నుంచే పూరి మరియు కర్రీ తీసుకొని వెళ్ళానన్నమాట.
हम्म बिल्कुल।
जय हमर.
हाँ।
So good.
So good. You want ketchup?
Rizwan ఏం తింటున్నావు?
French fries.
French fries. K F C తినవా? చికెన్ తినవా?
नहीं, अभी नहीं।
मैं खा लिया आइसक्रीम। हाँ तो खा, बाद में खा लेंगे आइसक्रीम।
ये मैं ये मुझे तो लगे. ये तो सब डालेंगे सब। Pizza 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 pizza.
You want ketchup?
చూశారుగా రేష్మా ఏం తింటుందో చూడండి ఒకసారి. ఆ అమ్మాయి కూడా ఇంట్లో నుంచి తీసుకెళ్ళిన పూరీ కర్రీ మాత్రమే తింటుంది. తప్పదు అన్నప్పుడు బయట ఫుడ్ తినాలి, కానీ అవకాశం ఉన్నప్పుడల్లా మనం ఇంట్లో ఫుడ్ బయటికి తీసుకెళ్ళైనా తినడం అలవాటు చేసుకుంటే మంచిది అని నా అభిప్రాయం అన్నమాట. అంతే కదండి, ఏదైనా సరే మనం ఇంటి ఫుడ్ ఇంటి ఫుడ్డే.
తిన్న తర్వాత మా చిన్నోడికి మాత్రం నిద్ర వస్తుంది. కానీ ఎలా పడుకోవాలి, ఎక్కడ పడుకోవాలి అని చెప్పేసి తను ఎంత అల్లాడిపోతున్నాడో చూడండి పడుకోవడం కోసం. ఆప సోపాలు పడి నాకు వాళ్ళమ్మకు మధ్యనే పడుకున్నాడు అనమాట, అట్లా కాళ్ళు సాపుకొని.
तो कहाँ सो जाने का मॉल में करने का।
ఎక్కడికి వెళ్తున్నారు?
సర్వర్.
చార్మినార్కా? ఆహా, ఓకే బాయ్. ఎవరెవరు వెళ్తున్నారు?
నువ్వు నువ్వు నేను మా డాడీ మమ్మీ
నువ్వు మీ మీ ఇయ్యకొద్దులే వీడియోలో. మీ మమ్మీ ఇంకా మీ చోటు.
ఇయా ఇయా ఈ
ఎందుకు రేష్మానే ఫోకస్ చేసి చూపిస్తున్నాను అని అనుకుంటున్నారా? అక్కడ ఆ హ్యాండిల్ పట్టుకొని నిలబడుకొని ఉంటే అది లాగేసరికి చేతిలో కూడి వచ్చిందనమాట. అందుకని చెప్పేసి అది అక్కడ పడేసి ఏమీ తెలియనట్లుగా అక్కడ కూర్చుందనమాట. ఆ తర్వాత మేమందరం కలిసి అజీజ్ ప్లాజాకు వచ్చాము. ఇంతకుముందు వచ్చినప్పుడు అజీజ్ ప్లాజా కంప్లీట్గా ఫుల్ రష్ జనాలతో నిండి ఉన్నది. కానీ ఈరోజు మాత్రం చాలా ఫ్రీగా చాలా ఈజీగా షాపింగ్ చేసుకున్నాము. అదే ఇంతకుముందు అయితే ఇసుక వేస్తే రాలనంత జనం అంటారు చూడండి, అంత జనం ఉండేవారు. ఇప్పుడు చాలా ఫ్రీగా ఒకటికి రెండు సార్లు మొత్తం తిరిగి చూసి నచ్చినవి నచ్చనివి అన్నీ ఒకటికి రెండు సార్లు చూసి అవసరమైనవి మాత్రమే కొని తెచ్చుకున్నాము. కొనాలంటే డబ్బులు కావాలి కానీ ఫ్రీగా చూడడానికి డబ్బులు ఏం అవసరం లేదు కదా. అందులోనూ జనాలు ఎక్కువ లేరాయే. అందుకని చెప్పేసి అజీజ్ ప్లాజా మొత్తం ఒకటికి రెండు సార్లు మొత్తం చక్కర్లు కొట్టామందరం కలిసి.
अब कर गुदना गोदना कूदना अब पप्पी करो। हम्म।
అజీజ్ ప్లాజా నుండి మళ్ళీ చార్మినార్ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి మసీదు ఉంది చూడండి, మక్కా మసీద్. నేను రావడం ఈ మసీద్కు ఫస్ట్ టైం అనమాట. హైదరాబాద్కు రావడమే చాలా తక్కువ. అందులోనూ ఈసారి మక్కా మసీద్ చూసేసరికి చాలా అసలు చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట మనసుకు. హైదరాబాద్లో అసలు ఇంత ప్రశాంతమైన ప్లేస్ ఉందని నాకు తెలియదు. అక్కడున్న మనుషులు, అక్కడ వాతావరణము, ఆ వాటర్, ఆ తర్వాత అక్కడున్న పావురాలు, ఆ మసీదు అవన్నీ చూస్తుంటేనే అసలు మనసుకు చాలా థ్రిల్గా చాలా ప్రశాంతంగా ఉన్నది. ఆ మసీదులో నిలబడి అక్కడ చూస్తుంటే చార్మినార్ చూడండి, అసలు ఫస్ట్ టైం చూడడం వల్లనో ఏమో అసలు మాటలు రావట్లేదు అంటారు చూడండి, అంత అద్భుతంగా అనిపించింది. రేష్మా మాత్రం చాలాసార్లు చెప్పింది, అమ్మ వెళ్దాం చార్మినార్ వెళ్దాం, అక్కడికి వెళ్దాం, గోల్కొండ వెళ్దాం అంటే నాకు ఆ ఇల్లు ఈ ఇల్లు తప్పనించి ఇంకా నేను ఎక్కడికి వెళ్ళను. అందులోనూ బయటకు వెళ్తే అసలు కొంచెం ఎలర్జీ అనమాట ఈ డస్ట్కి అదంతా. నేను హైదరాబాద్కి వచ్చి ఒక సంవత్సరం అవుతున్నా కానీ బయటికి ఎక్కడికి వెళ్ళలేదు. ఇప్పుడు ఫస్ట్ టైం ఇక్కడ ఇది చూసేసరికి అసలు నోట్లో నుంచి మాటలు రావట్లేదు అంటారు చూడండి, అంత బాగా అనిపిస్తుంది.
मम्मी जब से बिस्किट खाए।
ఆ తర్వాత రేష్మా వాళ్ళందరూ కొన్ని ఫోటోలు వీడియోలు అవన్నీ తీసుకున్నారనమాట.
हाँ खड़ा रही एक फोटो काट दूँ। सुपर आई मालूम ये वीडियो पीछे से कबूतर आ जाते भी वीडियो सुपर सी आए। अम्मैया हम्म
రిదాను పైకి వెళ్తూ చెప్తున్నాడనమాట, నాని నువ్వు ఇక్కడే ఉండు, నేను వస్తుంటే వీడియో తీయి అని చెప్పేసి. చూడండి,
रिदान इधर आओ माँ, हल्लू आओ, स्लो से आओ।
रिजवान, रिजान इधर।
चलो हाँ कबूतर आंगन चलो, तुम्हें चलो करना वहाँ चलो, रिजवान कनेक्ट चलो।
मुझे दे दो।
नहीं डर जाता नहीं, चलो चलो, क्या होता नहीं, चलो।
खाली मंकी के लिए।
नानी, नानी मैं एक मैजिक बताना।
हम्म हम्म ए कन्ना हाय बोलो।
आओ करना।
Nani Nani video call my start.
hmm
ఇదిగో అది చూడు, ఇంత పెద్ద ఉంటది. చూపి చూపి, అల్లా చూడు, ఇదిగో పెద్దగా ఉంది కదా కదా గైస్, చెప్పు.
हम्म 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 हम्म
रिजवान, तुम पानी में जाना को ट्राई करता।
ए रिजवान नको मा।
నేను లోపలికి వెళ్ళి చూపిస్తా, సరేనా?
రానియర్లే నిన్ను.
ए जा।
బర్డ్స్.